అమ్మా
ఇదేంటి?
ఇదా ఫ్లెక్సీ బిటా. ఇంకా కన్నయ్య అండ్ ఇది ఫ్లెక్సీ తల్లి. నీ ఫంక్షన్ బర్త్డే ఫంక్షన్ అయింది కదా, వన్ ఇయర్ బర్త్డే ఫంక్షన్. ఇంకా కన్నన్న దోతి ఫంక్షన్ చేశాం కదా, అది కూడా అక్కడ చూడు ఫొటోస్ తెలుసు కదా నీకు.
అదిగోండి ఫోటోస్.
అప్పుడు ఇది ఫ్లెక్సీ అనమాట. మీ ఇద్దరిది కలిసి ఫ్లెక్సీ చేయించాను. హలో అండి, నమస్తే, welcome back to our channel Vedhakshariaashrith. ఇది కన్నయ్య దోతి ఫంక్షన్ అప్పుడు, ఇంకా వన్ ఇయర్ బర్త్డే మా చిట్టి తల్లి వన్ ఇయర్ బర్త్డే అప్పుడు అండి. ఇద్దరిది ఒకేసారి చేసాము.
నీ యొక్క బర్త్డే, నీ యొక్క బర్త్డే, నీ బర్త్డే ఆరెంజ్.
తిన బర్త్డే రోజు మా కన్నయ్య కూడా ధోతి ఫంక్షన్, మా చిట్టి తల్లి వన్ ఇయర్ బర్త్డే అప్పుడు మా కన్నయ్య కూడా ధోతి ఫంక్షన్ చేసామండి. కన్నయ్యకి అప్పుడు మా కన్నయ్యకి టెన్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి లెవెన్త్ ఇయర్ స్టార్ట్ అయిందండి. మా చిట్టి తల్లికి వన్ ఇయర్ బర్త్డే అనమాట. అందుకని చెప్పేసి ఇద్దరిది ఒకేసారి ఫంక్షన్ చేసాము. అప్పుడు చేసిన ఫ్లెక్సీ అండి ఇది. నిన్న మనం పెయింట్ వేసాము, ఇది దొరికింది. పైన ఎక్కడో పెట్టేశాను, ఇప్పుడు దొరికింది అనమాట. సరే పిల్లలకి చూపిస్తాము, మీకు కూడా చూపిద్దామని చెప్పేసి నేను ఇది ఇక్కడ పెట్టేశాను. పెడితే తీసుకొచ్చి అడుగుతుంది అనమాట, ఏంటమ్మా ఇది అని చెప్పేసి. చూడండి ఫంక్షన్ అప్పుడు ఫొటోస్.
నేను ఫంక్షన్
నేను, మా వారు, మా పిల్లలు ఇద్దరు, మా బాబు, మా పాప. చూడండి ఎంత క్యూట్గా ఉంది మా చిట్టి తల్లి ఇంకా మా కన్నయ్య. అయితే ఈ ఫ్లెక్సీకి స్పెషల్ ఉందండి.
ఎందుకంటే మా చిట్టి తల్లికి ఎవ్రీ మంత్ బర్త్డే చేసామండి. ట్వెల్వ్ మంత్స్ లోపు లెవెన్త్ మంత్ వరకు ఇంట్లో మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాము. ఆ రోజు మాకు ఒక పండగలాగా ఉండేదన్నమాట. ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ ముందే మేము ఏం చేయాలి ఏంటి అని చెప్పేసి అనుకునే వాళ్ళము. ఏమన్నా పేపర్స్ తెచ్చి కట్ చేసుకోవాలి అలా అనుకుంటే మొత్తము థీమ్ మస్తు చేసేవాళ్ళమండి. ఆ మంత్ ఉగాది వచ్చిందనుకోండి, ఉగాది సెలబ్రేషన్ లాగా, ఇంకా లేకపోతే జనవరిలో పొంగల్ వచ్చిందనుకోండి అలాగా, దీపావళికి, శ్రీరామనవమి అలాగా సెలబ్రేట్ చేసేవాళ్ళమండి. ఇప్పుడు మీకు చూపిస్తాను.
మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి ఈ ఫ్లెక్సీ చూడగానే మాకు ఐడియా వచ్చింది. అందుకని చెప్పేసి ఇప్పుడు మీకు ఈ ఫ్లెక్సీ చూపిస్తాను, ఎంత బాగుంటుంది. ఇంకా ఈ ఫ్లెక్సీ ఎందుకు చెప్తున్నాను, ఎవ్రీ మంత్ బర్త్డే అని ఎందుకు చెప్తున్నానంటే, ఎవ్రీ మంత్ బర్త్డే చేసిన ఫొటోస్ అనేది ఇందులో యాడ్ చేసాం అనమాట. ఫ్లెక్సీలో ఎలా యాడ్ చేసాము ఏంటి అని మీకు చూపిస్తాను ఇప్పుడు నేను. చాలా చాలా బాగుంటుంది, ఎప్పటికీ గుర్తుండిపోవాలని చెప్పేసి మేము ఇలాగ పెట్టుకున్నాము. ఇంకొకటి ఏంటంటే ఈ ఫ్లెక్సీలో కూడా వేయించాను every month birthday celebration photos, ఇంకా ఆల్బంలో కూడా పెట్టించాను. ఎప్పటికీ గుర్తుంటుంది, ఫొటోస్ ఎక్కడ మిస్ అయినా అని ఆల్బమ్ అయితే కంపల్సరీ ఉంటుంది కదా అని చెప్పేసి నేను ఆ లాస్ట్ పేజీలో మంచిగా అన్ని one two three ten eleven వరకు మంచిగా ఫొటోస్ కూడా అందులో యాడ్ చేయించాను. చాలా బాగుంది, అది కూడా ఇంకొకసారి చూపిస్తాను మీకు నేను. ఇప్పుడు ఫ్లెక్సీ ఎలా ఉందో చూద్దాం మనం, చూపిస్తాను ఎవ్రీ మంత్ ఏమేమి చేసామో ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. ఓకేనా బేటా, డన్. ఇప్పుడు మనం ఓపెన్ చేద్దాం, ఎలా ఉందో చూపిస్తాను. ఓకేనా బేటా? ఓకే, చిట్టల్లి పట్టుకుంటుంది, మాకు అన్నీ వీడియో తీస్తాడు, నేను చెప్తాను.
ఎంత?
ఓపెన్ చేద్దాము. ఇందులో చాలా మెమొరీస్ ఉన్నాయి. ఆ ఫోటో చూడగానే ఆ రోజు మేము ఎట్లా డెకరేషన్ చేసాము ఏంటనేది ప్రతి ఒక్కటి గుర్తొస్తుంది. ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ ముందే మేము ఇలా చేయాలి, ఇలా డెకరేషన్ చేయాలి, ఇలాగా క్రియేట్ చేయాలి, ఈ మంత్ ఇది వస్తుంది అని చెప్పేసి మా అమ్మ వాళ్ళు, మా చెల్లి వాళ్ళందరం, ఇంకా మా అక్క వాళ్ళందరం కలిసి డిసైడ్ చేసుకునే వాళ్ళము. చూడండి
Happy birthday to you Veda.
మా చిట్టి తల్లి
First month birthday మా చిట్టి తల్లిది. చూడండి బటర్ఫ్లై అనమాట. చూడండి ఇక్కడ ఫస్ట్ అని రాసాము. ఇక్కడ మీకు కనిపించట్లేదు కానీ ఇవి మా అమ్మ పట్టీలు అనమాట. పట్టీలతో ఇలాగా పెట్టేసి వన్ రాసాము. ఇలాగా మొత్తం పెట్టేసి రెండు. ఇక్కడేమో చిట్టి తల్లి పట్టీలు చూడండి ఇలాగా ఇలా పెట్టేసి వన్ అని రాసాము. దీనికేమో రోజ్ పెటల్స్ అనేది యాడ్ చేసాము, ఇట్లా చేసాము అనమాట. ఇంకా అందుకని ఇదే లంగా వేసాను. ఇవన్నీ కుళ్ళ కూడా ఇప్పటికీ నా దగ్గర, ఈ కుళ్ళ కూడా నా దగ్గర ఉంది, దాచిపెట్టుకున్నాను నేను, గుర్తుంటుందని చెప్పేసి. చూడండి ఇలాగా మొత్తం ఇవన్నీ ఉంచుకున్నాను. ఇవన్నీ తొట్టలవే అనమాట. ఇక్కడ కూడా ఇక్కడ కూడా మంచిగా బటర్ఫ్లై లాగా చేసి మంచిగా చామంతి పూలతో ఇలాగా డెకరేట్ చేసి మళ్ళీ రోజ్ పెటల్స్ని హైలైట్ చేసాము. ఇక్కడ ఎంత బాగా వచ్చింది చూడండి, అసలు ఫోటో సూపర్గా వచ్చింది. సెకండ్ మంత్ అనమాట. ఎవ్రీ మంత్ న్యూ డ్రెస్ తెచ్చేదాన్ని. దీపావళి అనమాట ఆ మంత్. చూడండి ఇక్కడ లీవ్స్తోని మందారం ఆకులతోని ఇలాగ పెట్టేసి టూ పెట్టేసి దానిపైన ఇలాగా క్రాకర్స్ అనమాట. దీవాళి కదా అందుకని చెప్పేసి ఆ క్రాకర్స్ని తెచ్చి మేము ఇలాగా డెకరేట్ చేసాము. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఫ్లవర్ పాట్స్ కూడా పెట్టాము. చూడ చూసారా, ఏ పండగకి అలాగా పెట్టేసాము. ఇలాగా దీపాలు కూడా రెడీ చేసామండి. చూడండి పేపర్స్ తెచ్చి కలర్ పేపర్స్ తెచ్చి ఇలాగ మంచిగా డిజైన్ చేసి ఇలాగా పెట్టాము. ఇక్కడ పైన కట్ అయిపోయింది, మళ్ళీ ఫొటోస్ కూడా పెడతాను నేను. ఇక్కడ మొత్తం తోరణాలు అనమాట. ఈ తోరణాలు కూడా ఇలాగా మామిడాకులు కూడా ఇలాగ పెట్టేసి ఇలా తోరణాలు కూడా పెట్టాము. ఆ ఫోటో అనేది కట్ అయింది. ఇది వచ్చేసి థర్డ్ మంత్ బర్త్డే అండి. చూడండి చున్నీతోని త్రీ అని ఇలా హైలైట్ చేసాము. ఇంకా పేస్ట్రీ కూడా, కేక్ అన్నా పేస్ట్రీ అన్నా తెచ్చేవాళ్ళం అనమాట ఎవ్రీ మంత్. ఇంకా ఎవ్రీ మంత్ న్యూ డ్రెస్ ఇలాగా స్కై లాగా మంచి ఇక్కడ కాటన్తోని ఇలాగా వైట్ పేపర్ కట్ చేసి ఆ వైట్ పేపర్ మీద కనిపించట్లేదు సరిగ్గా అని చెప్పేసి మళ్ళీ గమ్ పేస్ట్ చేసి కాటన్ పెట్టామండి. చూడండి ఇక్కడ స్టార్స్ అనమాట, ఇలా హైలైట్ చేసాము. నాన్న బెడ్షీట్ అనమాట బ్లూ కలర్ది, దానిపైన ఇలా డెకరేట్ చేసాము. ఇలా డెకరేట్ చేసి ఇలాగా ఫొటోస్ తీసుకున్నాము ఎవ్రీ మంత్. ఇది కూడా వచ్చేసి మా నాన్నది పంచ, ఇది కూడా వచ్చేసి మా నాన్న పంచ అనమాట. ఇలాగా డెకరేట్ చేసాము. ఇక్కడ గోల్డ్ కలర్ బాగుంటుంది అని చెప్పేసి ఇలా పెట్టాము మేము.
దీనికేమో ఓన్లీ బండల పైన ఇలాగా మంచి ఆమెకు ఆమెకు మాత్రం మంచిగా ఏమి కావద్దని చెప్పేసి బెడ్షీట్ లాగా టవల్ లాగా ఉంటే అక్కడ వేసేసి ఆమెను పడుకోబెట్టాము. ఇంకా నేను ఎవ్రీ మంత్ ఇలా ఇంప్రూవ్ చేసుకుంటూ వచ్చాము. డెకరేషన్ అన్నీ చూడండి ఎంత బాగుంది. ఇప్పుడు నెక్స్ట్ ఫోర్త్ మంత్ రేగి పళ్ళు, కైట్స్, ఇక్కడ పాట్ పాలు వంగుతున్నట్టు ఇంకొక కైట్ అనమాట ఇక్కడ. ఇవన్నీ చూసి మీకు అర్థమై ఉంటుంది ఇది పొంగల్ అనమాట, పొంగల్ మంత్ అనమాట. అందుకని ఇలాగ మొత్తము సెలబ్రేట్ చేసుకోవడానికి పళ్ళు రేగి పళ్ళతో ఫోర్ అని రాసాము. ఇక్కడ పార్ట్ కట్ అయిపోయింది చూడండి. ఇక పార్ట్ పెట్టి ఇలాగా కాటన్ మొత్తం పాలు వంగుతున్నట్టు అరేంజ్ చేసాము. నెక్స్ట్ ఇక్కడ కైట్ అనమాట. కైట్స్ మేమే పేపర్తోని కైట్ రెడీ చేసాము. ఇక్కడ కూడా కలర్ వేసి వైట్ పేపర్ పైన మొత్తం కలర్స్ వేసి ఇలా కైట్ రెడీ చేసాము. దీనికి ఒక థ్రెడ్ మొత్తం లేస్ లాగా కట్టాము, ఎందుకంటే పెద్దగా కనిపించాలని చెప్పేసి కట్టి ఇలాగా మంచిగా చాక్లెట్స్ లాగా ఇలాగ రిబ్బన్ లాగా కట్టేసి ఇలా మొత్తం డెకరేషన్ చేసాము. చూడండి ఇది ఫోర్త్ మంత్,
ఇది చూపేమా
ఇది కూడా కైట్. నెక్స్ట్ వచ్చేసి ఫిఫ్త్ మంత్ చూసేయండి. సరస్వతి మాత పుట్టినరోజు ఉంటుంది అనమాట. చూడండి ఇక్కడ శారీ సెటప్ చేసాము. ఇది ఫ్రాక్ అనమాట. ఫ్రాక్ పైన ఇలాగా మొత్తం శారీ కట్టేసాము. కండువా టైప్ అనమాట. ఇది శారీ లాగా కట్టేసింది మా అమ్మ. నెక్స్ట్ చూడండి ఇక్కడ బుక్స్ పెట్టాము మొత్తం. ఇక్కడ ఎలిఫెంట్ ఉండాలని చెప్పేసి మేము ఇలాగా, ఇది ఏంటంటే ఎలిఫెంట్ డ్రా చేద్దాం అనుకున్నాము. పోనీలు అంత ఎందుకు కష్టపడాలని చెప్పేసి బ్యాగ్ పైన ఎలిఫెంట్స్ వస్తాయి. ఆ రైస్ బ్యాగ్ పైన వచ్చే ఎలిఫెంట్ని ఇలాగ కట్ చేసి ఇలా పెట్టేసాము మేము. ఇక్కడ వీణ అనమాట, అమ్మ వాళ్ళ ఇంట్లో డెకరేషన్కి ఉంటుండే, అది ఇక్కడ పెట్టాము. ఇక్కడ బుక్స్ పెట్టేసాము. తర్వాత ఇక్కడ క్రేయాన్స్, ఇక్కడ స్కెచెస్తోని ఫైవ్ అని మంచిగా ఇలాగా డెకరేట్ చేసాము. ఇవన్నీ క్రేయాన్స్ అనమాట. ఇది కూడా బ్లూ కలర్ బెడ్షీట్ వచ్చేసి చున్నీ అనమాట. ఇది చున్నీ, ఇది కూడా మళ్ళీ ఇది బ్లూ బెడ్షీట్ మా నాన్నదే ఇది. ఇలాగ మొత్తం డెకరేషన్ చేసి ఇక్కడ చూడండి షార్ప్నర్ అన్నీ పెట్టాము, పెన్సిల్స్, బుక్ మొత్తం ఇలాగా, ఓకే ఎరేజర్ అన్నీ పెట్టేశాము చూడండి. నెక్స్ట్ వచ్చేసి సిక్స్త్ మంత్. సిక్స్త్ మంత్లో శివరాత్రి అనమాట. అందుకని చెప్పేసి ఇలాగ మేము డెకరేట్ చేసుకున్నాము. త్రిశూలం, శివయ్యది త్రిశూలం అనమాట. త్రిశూలము ఇవన్నీ బియ్యం అండి, ఇది రైస్. రైస్తోని మొత్తం ఇలాగా డ్రా చేసాము. చూడండి ఎంత బాగా వచ్చిందో. నెక్స్ట్ ఇవి కూడా బియ్యమే అండి, మొత్తము ఫ్లవర్ లాగా ఇవన్నీ చూడండి, ఇవన్నీ ఇవన్నీ ఫ్లవర్స్ లాగానే. శివయ్యని కూడా శివలింగాన్ని కూడా బియ్యంతోనే రెడీ చేసామండి. సిక్స్ అనేది కూడా బియ్యంతోనే రాసాము. నెక్స్ట్ ఇక్కడ ఫ్లవర్స్ చూడండి, ఇలాగ ఫ్రాక్లో మంచిగా కలిసిపోవాలని చెప్పేసి ఫ్లవర్స్ ఉండే, ఇవి ప్లాస్టిక్ ఫ్లవర్స్ ఇంట్లో సెల్ఫ్లో ఉండేటివి అనమాట. ఇలాగా డెకరేట్ చేసుకున్నాము అక్కడక్కడ, చాలా హైలైట్ అయింది. ఇది కూడా మా నాన్న బెడ్షీటే, బ్లూ కలర్ది చూడండి.
శారీస్ కూడా వేసేవాళ్ళము. శారీ వేస్తే కింద కనిపించేది అనమాట. ఇది థిక్గా ఉందని చెప్పేసి ఇదే యూజ్ చేసాము మేము. చాలా హైలైట్ అయ్యేది అనమాట. ఫ్లవర్స్ పెట్టినా కానీ ఇలా వైట్, ఎక్కువ శాతం వైట్ పింక్ ఏదైనా కానీ దీని మీద హైలైట్ అయ్యేది అనమాట. అందుకని చెప్పేసి ఇలాగ చూడండి. ఇది సిక్స్త్ మంత్. ఎంత చూడండి మా చిన్ని రామయ్య, మా చిట్టి తల్లి. ఆ మంత్ వచ్చేసి ఉగాది ఇంకా శ్రీరామనవమి అనమాట. అందుకని ఇలా డెకరేట్ చేసాము. రెండు వచ్చేటట్టు అనమాట. ఇక్కడేమో ఉగాది పండగకి షడ్రుచులు అంటారు కదా, ఇలాగా మేము అన్నీ ఇలాగా బౌల్స్లలో అరేంజ్ చేసాము. నెక్స్ట్ శ్రీరామనవమి కదా, అందుకని బో అండ్ ఆరోస్ అండి. ఇలాగ మొత్తం పేపర్తోని చార్ట్ తెచ్చాము. చార్ట్ తెచ్చి ఇవన్నీ ఇలాగా అరేంజ్ చేసుకున్నాము. ఇక్కడ మా మామిడి ఆకులు కూడా ఇలాగ డెకరేషన్ చేసుకొని పెట్టాము. చూడండి, ఇది మా అమ్మ శారీ. పట్టు చీర మంచిగా ఇలా కనిపించాలని చెప్పేసి ఇక్కడ పట్టు చీర బ్లూ కలర్ది యాడ్ చేసాము. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి లీవ్స్ అనమాట. ఈ మామిడాకులు రియల్ వండి మా నాన్న తెచ్చారు. ఇంకా అసలు మా ఇంట్లో ఆ రోజు అసలు ఒక ఫంక్షన్, ఒక ఫెస్టివల్ లాగా ఉండేదన్నమాట. మార్నింగ్ నుంచి ఇలా చేసుకోవాలి అలా చేసుకోవాలని చెప్పేసి టెన్ డేస్ నుంచి ఆలోచించే వాళ్ళని చెప్పాం కదా. ఇంక మంచిగా మంచి పుర్సత్తుగా ఒక టైం తీసుకునే వాళ్ళం మేము. టైం తీసుకొని మంచిగా చాలాసేపు టైం స్పెండ్ చేసేవాళ్ళము. చూడండి ఎంత ముద్దు నవ్వుతుందో అసలు. ఆ రోజు వీడియోలో ఒక వీడియో తీసానండి, ఎంత బాగా నవ్వుతుందంటే అందులో కల కిలకిల కలకల నవ్వుతుందనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో. నెక్స్ట్ ఇప్పుడు ఎయిత్ మంత్ అనమాట. చూడండి ఇలాగా సమ్మర్ సీజన్, మ్యాంగో సీజన్ కదా. మా పిల్లలు ఇద్దరు స్విమ్మింగ్కి వెళ్ళే వాళ్ళు, నిషిత్ ఇంకా కన్నయ్య. ఆ ట్యూబ్స్ అనమాట, వాళ్ళు స్టార్టింగ్లో వెళ్ళే వాళ్ళు అప్పుడు, అందుకే అలా ట్యూబ్స్ కొన్నాము. అలా ఎయిట్ అని పెట్టేసాము అనమాట. ఇక్కడ అరేంజ్ చేసాము, డెకరేట్ చేసాము. ఇక్కడ హ్యాండ్ ఫ్యాన్, ఇది హ్యాండ్ ఫ్యాను. సమ్మర్లో కరెంటు పోతే ఇది యూజ్ చేస్తాం కదా అని చెప్పేసి ఇలా పెట్టాము. ఇంకా ఫ్లవర్స్ కూడా పెట్టాము ఇక్కడ. నెక్స్ట్ మ్యాంగో సీజన్ కూడా కదా సమ్మర్లో అని చెప్పేసి ఇలా మ్యాంగోస్ అరేంజ్ చేసాము. ఇక్కడ కూడా ఫ్లవర్స్ అరేంజ్ చేసాము. ఇంకా ఈ దీనికోసమని ఈ ఫోటో ఇలా తీయడానికి అని చెప్పేసి ఈ టబ్బు కొన్నామండి. ఈ ఫోటో ఆ రోజు ఆ మంత్ తీయడానికి అని చెప్పేసి ఇది కొన్నామండి. ఇందులో కూర్చోబెట్టాను, వాటర్ ఏం పోయలేదు, ఎందుకంటే చిన్న పాప కదా అప్పుడప్పుడే కూర్చుంటుంది ఇంకా అని చెప్పేసి ఇలాగా చూడండి. ఇది మా అమ్మ కుట్టింది ఫ్రాకు, మంచి లస్సీ మంచిగా ఫ్రూటీ తాగుతున్నట్టు ఇక్కడ పోజ్ ఇస్తుంది. స్పెట్స్ కూడా పెట్టేశాను, సమ్మర్ కదా కళ్ళు మండకుండా అని చెప్పేసి. చిన్న చిన్న థింగ్స్ కూడా చాలా ఆలోచించి చాలా మంచిగా ఎంజాయ్ చేసుకుంటా మేమైతే చాలా మంచిగా సెలబ్రేట్ చేసుకున్నామండి మా చిట్టి తల్లి ఎవ్రీ మంత్ బర్త్డే. మా పిల్లలు కూడా మంచిగా కోఆపరేట్ చేసేవాళ్ళు, మా అక్క వాళ్ళు, మా చెల్లెలు వాళ్ళు, మా అమ్మ, మా నాన్న అందరూ మస్తు సెలబ్రేట్ చేసుకునే వాళ్ళము. ఇంకా మా వారు కూడా నేను ఏదన్నా అని ఇలా తెద్దాం చిట్టి తల్లికి ఇలా అన్నా కానీ అంటే కొన్ని కొన్ని అమౌంట్ అయితే ఖర్చు అయ్యేది. అలాగా మొత్తము ఉన్న వాటిలో మంచి చేసుకునే వాళ్ళము, కొంచెం మనీ ఖర్చు అయినా కానీ ఎప్పటికీ గుర్తుంటుంది అని చెప్పేసి ఇలాగ మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాము. ఇప్పుడు ఈ ఫోటోకి చాలా స్పెషాలిటీ ఉందండి మాకైతే ఇది. ఎందుకంటే ఇక్కడ నైన్త్ మంత్ వెంకటేశ్వర స్వామి నామాలు పెట్టామండి ఇక్కడ మేము. వెంకటేశ్వర స్వామి బొమ్మ కూడా పెట్టాము ఇక్కడ మేము. ఇది వుడ్తో చేసిందనమాట, తిరుపతిలోనే కొన్నాము. ఫ్లవర్స్ ఇలాగా పెట్టాము దేవుడు అని చెప్పేసి మొత్తం ఫ్లవర్స్తోనే చేసాము. ఇంకా ఎందుకు ఇలా చేసామంటే నైన్ అనేది కూడా ఫ్లవర్స్తోనే రాసాను చూసారా. ఇక్కడ కొంచెం గణేష్ ఉండాలని చెప్పేసి ఇది ప్లాస్టిక్ది ఏనుగు బొమ్మ అనమాట, ఇలాగ పెట్టేశాను సింపుల్గా. ఇది కూడా సేమ్ మన ఆడే బెడ్షీట్, మళ్ళీ బ్లూ కలర్, ఇవన్నీ ఏవైనా హైలైట్ అవుతుంది అనమాట మంచిగా, అందుకని చెప్పేసి ఇది కూడా న్యూ ఫ్రాకు మా చిట్టి తల్లిది. ఇలాగ నైన్త్ మంత్ ప్లస్ వెంకటేశ్వర స్వామిది నామాలు పెట్టాను. ఎందుకు అని మీకు తెలిసే ఉంటుంది ఇప్పటికే. ఎందుకంటే తలనీలాలు తిరుపతికి వెళ్ళి మేము అక్కడ మా చిట్టి తల్లి తలనీలాలు అక్కడ సమర్పించామన్నమాట. అందుకని చెప్పేసి ఇలాగా ఎప్పటికీ గుర్తుండాలి నైన్త్ మంత్ ఇలా వెళ్ళాము అని చెప్పేసి ఇలాగా పెట్టాము. నైన్త్ మంత్ స్టార్ట్ అవ్వగానే వెళ్ళామండి, అందుకనే మళ్ళీ మంత్ వరకు ఇంత మంచి హెయిర్ వచ్చింది మా చిట్టి తల్లికి చూడండి. అందుకని చెప్పేసి ఆ మంత్ ఇలాగా సెలబ్రేట్ చేసుకున్నాము. చిట్టి తల్లి ఇంత మంచి రెడీ అయింది చూడండి. ఇది నా చున్నీ అనమాట, ఇది జడ, ఇవన్నీ పెట్టేశాము చూడండి. చైను అన్నీ
ఈ చెల్లి టాస్.
చెన్ని చైన్ చైను ఇవన్నీ పెట్టాము. ఇది నా చున్నీ అనమాట, డ్రెస్ పైన చున్నీ. ఇలా బ్యాంగిల్స్ ఇంకేం లేవు అని చెప్పేసి ఇలా బాగా ఎక్కువగా కనిపించినట్టు ఉండాలని చెప్పేసి ఇది ఒక బ్యాంగిలే అండి, ఇది ఒకటే బ్యాంగిల్ ఇలా కనిపిస్తుంది చూసారా. ఇలా అరేంజ్ చేసుకున్నాము. పైన మీకు కనిపించట్లేదు, ఇది బోనాల ఫెస్టివల్ అనమాట, బోనాల పండుగ. ఇక్కడ మొత్తం ఇలాగా బోనాలు వస్తాయి, ఇలాగ పెట్టామన్నమాట. చిన్న చిన్నవి మా ఇంట్లో మా చిన్నప్పటివి గిన్నెలు ఉంటుండే మంచిగా, వాటికి మంచిగా బోనం లాగా రెడీ చేసి ఇలా పెట్టేశాము. ఫోటో కూడా మీకు పక్కన పెడతాను నేను. చాలా చాలా బాగుంది, ఎంత ముద్దుగా చూడండి.
ఇక్కడ ఇలాగా డ్రమ్స్తో ఇంకా ఒక టాయ్తోని టెన్ అని పెట్టామండి. ఇంకా బోనాల పండుగ ఇక డ్రమ్స్ మైక్ లాగా ఉంటుందని చెప్పేసి.
బోనాల పండుగకి ఇవన్నీ యూజ్ చేస్తాం కదా మనం అని చెప్పేసి ఇలాగా డెకరేట్ చేస్తాము. ఇంకా అప్పుడు పడుకోవడానికి లేదు, నడుస్తుంది మెల్లి మెల్లిగా మంచిగా దొగ్గుతుంది అనమాట. అందుకని చెప్పేసి ఇలా కూర్చోబెట్టి చేసాము. ఇక్కడ నైన్త్ మంత్ వరకేమో కొంచెము అంత దొగ్గట్లేకుండే, అందుకని చెప్పేసి ఇలాగా మొత్తం డెకరేషన్ చేసాము. ఇప్పుడు ఇక కూర్చోగలుగుతుంది, కూర్చుంటుంది అనమాట. అందుకని చెప్పేసి ఇలాగా పైన మొత్తం బోనాలు ఉంటాయి. మా అమ్మ పట్టుకున్నారు బోనాలని, చూపిస్తాను మీకు అప్పుడు. పక్కన ఒక ఫోటో కూడా పెడతాను నేను, చూడండి. చూడండి ఇది లెవెన్త్ మంత్ అనమాట. ఇలాగా కృష్ణాష్టమి ఇంకా రాఖీ పండుగ అనమాట, అందుకని చెప్పేసి ఇలా సెలబ్రేట్ చేసాము చూడండి.
అందుకని చెప్పేసి ఇక్కడ పాట్ పెట్టాము, ఫ్లవర్స్ పెట్టాము, మంచి గోపికలాగా అంతా రెడీ చేసాము. చేసి ఇక్కడ రాఖీలతోని ఇంకా ఫ్లవర్స్తోని లెవెన్ అని రాసాము. ఇలాగ మళ్ళీ ఇక్కడ కూర్చుంది చూసారా ఇలాగా. ఇంకా అప్పటి నుంచి ఇక కూర్చోవడం నడచడం స్టార్ట్ చేసింది అనమాట చిట్టి తల్లి. ఇలాగా మంచిగా ఫ్లవర్స్, జుట్టు ఏమీ లేదండి, మొత్తం ఇలాగా చూస్తుంటే ఎలా అనిపిస్తుంది, మామూలుగా అయితే పూల జడ వేసినట్టు అనిపిస్తుంది, కానీ ఓన్లీ ముందు మాత్రమే అలా ఫ్లవర్స్ పెట్టాము. కానీ హైలైట్ లుక్ వచ్చింది చూసారు కదా.
గుండులు.
గుండు గుండు మొత్తం గుండు ఉంది, కొంచెం చిన్న చిన్న హెయిర్ వస్తుంది అనమాట. ఇంకా గుండు వేయించిన తర్వాత ఇది కూడా జడ అసలు ఆమెకు టచ్ చేయలే, అట్లా భుజం పైన మేము వేసాము ఫోటోకి అని చెప్పేసి ఇలాగ వచ్చేసింది చూసారా. మాకు ఇంకా హెయిరే లేదు కదా, ఇంకేం పెట్టలే మేము, జస్ట్ అలా వేసాము. అయినా ఇంత ముద్దు నవ్వుతుంది చూడండి. ఇదిగోండి ఇక్కడ రాఖీ అనమాట, రాఖీలు ఇంకా ఫ్లవర్స్ ఎప్పటికీ గుర్తుంటాయి చూసారా ఇలాగా. అప్పుడు అనిపిస్తుంది ఎందుకు ఇంత కష్టం అనిపిస్తుండొచ్చు, ఇంత కష్టపడుతున్నారని, కానీ ఎప్పటికీ చూసుకోవడానికి ఎంత బాగున్నాయి చూడండి. మా దగ్గర ఫొటోస్ ఉన్నాయి, ఇంకా ఆల్బంలో కూడా నేను యాడ్ చేశాను, ఇవన్నీ చూపిస్తాను ఎలాగ యాడ్ చేశాను అనేది మీకు ఒకరోజు.
One two three four five six seven eight nine ten eleven twelve.
One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve.
తల్లిని చూపిపెట్ట అన్నయ్యది, మా చిట్టి తల్లిని మా కన్నయ్య ఎత్తుకున్నాడు చూడండి, ఎంత మంచి అనిపిస్తుంది ఇలాగా. మా వారు పిల్లలు నేను చూసేయండి ఎంత బాగుంది. ఫైనల్గా మొత్తం ఫ్లెక్సీలు ఒకసారి చూసేయండి ఇలాగా, ఎంత బాగుంది. ఇప్పటికి చూస్తే మేము అన్న ఓపెన్ చేసి చూస్తే అసలు చాలా ఎగ్జైట్ అయినాం మేమైతే. ఈ ఫోటో తీసిన రోజు ఉన్నటువంటి మెమరీస్ మొత్తం మళ్ళీ ఒకసారి రివైన్ అయినాయండి. ఇలాగా ఫ్లెక్సీ రెడీ అయిపోయింది. ఇది మా మరిది చేశారండి. కానీ ఫ్లెక్సీ చూసినావా ఎట్లుంది? ఆ రోజు చూసినప్పటికీ ఈ రోజు చూసినప్పటికీ ఎంత బాగుంది కదా.
తిరుపతిలో గుండు చేపించినప్పుడు ఏడ్చింది, అప్పుడు వీడియో తీసినాం, ఇప్పుడు కూడా వీడియో తీసి ఏడుస్తుంది.
ఇప్పుడు కూడా చూస్తే ఆ వీడియో చూస్తే ఏడుస్తుంది అంటున్నాడు. ఫుల్ ఏడ్చేది. ఎప్పుడైనా వీడియో పెట్టి చూపిస్తే ఆమె ఏడుస్తుందని చెప్పేసి ఆమె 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 ఫోటోలో వీడియోలో ఏడుస్తుందని చెప్పేసి వీడియో చూసుకొని మళ్ళీ ఈమె కూడా ఏడ్చేది ఫుల్గా.
నా బుజ్జి తల్లి, నా బుజ్జి తల్లి, నా బుజ్జి తల్లి ఇది, నా బుజ్జి తల్లి ఇది.
Thank you so much అండి. ఈ వీడియో మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోల కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి,
బాయ్.
బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, మరి
మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా మా ఛానల్ని
సబ్స్క్రైబ్ చేసుకోండి, క్లిక్ చేయండి.
బెల్ ఐకాన్ని బాయ్ బాయ్.